శోభన ఏమో పార్వతి ప్రభావతి వాళ్ళ ఇంటికైతే వచ్చి తన కూతురికైతే కొన్ని నగలైతే ఇచ్చింది. మరి రెండో కోడలు ఏం తెచ్చిందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడు అక్కడ ఉన్న మీనా ఏమో ఒకసారిగా గుండె జల్లుమంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న ప్రభావతి ఏమో వీళ్ళ నాన్నకి ఇంకే బస్సు దొరకనట్టు మా ఆయన బస్సు కిందే పడ్డారు అని చెప్పేసి అయితే దాని ప్రతిఫలమే ఈవిడ అని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న మీనాకైతే చాలా మనసు బాధ అనిపిస్తుంది అనమాట ఆవిడన్న మాటలకైతే. అక్కడ ఉన్న ప్రభావతి ఏమో వాళ్ళ స్థాయి అంతే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట మీనాకి. ఈ లోకంలో నేను మా నాన్న గురించి ఎవరైనా మాట్లాడితే నేను ఊరుకునేదే లేదు, అత్త అయితే ఏంటి, మొగుడైతే ఏంటి, దేవుడైనా సరే నేను ఊరుకునేదే లేదు అని చెప్పేసి అయితే మీనా ప్రభావతి మీద మాట్లాడుతూ ఉంటుందన్నమాట. నేను ఇలాగే శివంగిలా తిరగబడతానని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. దానికేమో అక్కడ ఉన్న ప్రభావతి ఏమో ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. నీ మెడలో తాడు కూడా మీ నాన్నగారు మీ కన్నవారు ఇచ్చింది కాదు, ఆ తాడు కూడా మేము చేయించింది అని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ ఉంటుందన్నమాట. ఆ మాటలకి అక్కడ ఉన్న మీనా ఏమో తన మెడలో ఉన్న తాడునైతే ఇదిగోండి నేను ఆ తాడును కూడా తీసేసాను అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ చూపిస్తుంది అనమాట. అక్కడ ఉన్న శృతి వాళ్ళ ఆయన అందరూ కూడా షాక్ అవుతారనమాట. వాళ్ళ ఆయన బాలు కూడా నా కన్నవారి గుర్తుగా నానైతే పసుపు తాడును ఉంచుకున్నాను అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఎంత బాధపడితే కానీ ఇలా మాట్లాడుతుందా అని చెప్పేసి అనుకుంటున్నారనమాట. ప్రభావతి ఏమో ఒక్కసారిగా షాక్ అవుతుందన్నమాట. If you like this video please like, share, subscribe friends. Thank you.